పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగవ తేదీ రాత్రి భారత రాజ్యాంగ సభ ప్రత్యేకంగా సమావేశమై భారత స్వాతంత్ర తీర్మానాన్ని ఆమోదించిన చారిత్రక సందర్భమది. సుదీర్ఘ వలస పాలన నుండి భారతదేశం విముక్తి పొందిన సందర్భం. ఈ సందర్భంగా ఆకాశవాణి మద్రాసు కేంద్రం ఆనాటి ప్రఖ్యాత గాయక శిరోమణి టంగుటూరి సూర్యకుమారి స్వరంతో రికార్డు చేసి ఆగస్టు పదిహేను ప్రాతకాల సమయంలో ప్రసారం చేసిన పాట మ్రోయింపు జయభేరి అనే పాట. ఈ పాటలోని ఒక చరణం దేశ దేశముల దీన జనావళి దాస్య శృంఖల విముక్తి ద్వేషరోషములు పగలు సెగలు నశింప జగమెల్ల శాంతి ఉదయంబాయను స్వేచ్ఛా భారతముదయంబాయన హో తూరుపు కండపు వారల తపములు కోరికలీడేరెనహో. ఈ పాటలోని ఈ పదాలు ఆనాటి చారిత్రక అనివార్య ఘటనలను మనకు గుర్తుకు తెస్తాయి. భీకరమైన రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిపోయింది. యుద్ధం ముగిసిన కొద్ది కాలానికే తూర్పు ఖండపు ప్రజలు, అంటే అప్పటి ఆసియా ఆఫ్రికా దేశాల ప్రజలు పాశ్చాత్య దేశాల వలస పాలన నుండి విముక్తి పొందారు.
ఈ ప్రపంచం ఒక Global విలేజ్, ఒక కుగ్రామంగా ఏ విధంగా రూపుదిద్దుకున్నది, నేడున్న ప్రపంచం నేడున్న ప్రపంచం ఏ విధంగా ఒక కుగ్రామంగా మారింది అనే విషయాన్ని చెప్పుకునే క్రమంలో పద్దెనిమిదవ శతాబ్దంలోనూ పంతొమ్మిదవ శతాబ్దంలో వచ్చిన అనేక పరిణామాలను, పారిశ్రామిక విప్లవం, దాని పరిణామాలను, దాని ప్రభావాన్ని గురించి చెప్పుకున్నాం. పారిశ్రామిక పెట్టుబడిదారీ విధానం కారణంగా ఇరవయో శతాబ్దంలో సంభవించిన కొన్ని అంశాలు మనం చెప్పుకున్నాం. రెండు ప్రపంచ యుద్ధాల గురించి, అదేవిధంగా ఆర్థిక రంగంలో సంభవించిన పెను సంక్షోభం, తీవ్ర ఆర్థిక మాంద్యము, దాని పరిణామాల గురించి కూడా మనం చెప్పుకున్నాం. లో రెండు ప్రప రెండు మొదటి ప్రపంచ యుద్ధానికి రెండో ప్రపంచ యుద్ధానికి దారితీసిన పరిస్థితుల గురించి కూడా మనం ప్రస్తావించుకున్నాం. ముఖ్యంగా పారిశ్రామిక పెట్టుబడిదారీ దేశాలు, ఐరోపా ఖండంలోని అగ్రదేశాలు ప్రపంచం పైన, ప్రపంచం మీద, ప్రపంచ సహజ వనరులపైన తన ఆధిపత్యాన్ని నిలుపుకునేందుకు జరుపుకుని జరిగిన భీకరమైన యుద్ధాలు మొదటి ప్రపంచ యుద్ధాలు, భీకరమైన యుద్ధాలు మొదటి ప్రపంచ యుద్ధము, రెండో ప్రపంచ యుద్ధం. రెండో ప్రపంచ యుద్ధం సంభవించిన ఆ సమయము ప్రపంచ చరిత్రలో చాలా కీలకమైనది. ఇది ఒక రకంగా ఆ కాలము ఒక పెనుగులాట వంటిది. ఒకవైపున వలస పాలన కారణంగా తీవ్రంగా నష్టపోయిన ఆసియా, ఆఫ్రికా దేశాలు దోపిడీకి వ్యతిరేకంగా పరిపాలన నుండి విముక్తి కోసం ఆ ఉద్యమాలను తీవ్రతరం చేసిన రోజులవి, సంవత్సరాలవి. అదే సమయంలో ప్రపంచంపై పట్టు కోసం భీకరమైన యుద్ధానికి తెగబడిన కాలం అది. ప్రపంచ యుద్ధంలో ముఖ్యంగా ఐరోపా ఖండంలో కనీ విని ఎరగనంటి తీవ్రమైన విధ్వంసం సంభవించింది. వ్యవసాయ క్షేత్రాలు, పారిశ్ పారిశ్రామిక క్షేత్రాలు ధ్వంసమైపోయాయి. సుదీర్ఘకాలం పాటు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు సు ఆరు సంవత్సరాల పాటు సుదీర్ఘంగా కొనసాగిన యుద్ధం కారణంగా కోట్లాది మంది ప్రజలు మరణించారు. సోవియట్ రష్యాలో తీవ్ర స్థాయిలో ప్రాణ నష్టం సంభవించింది. జపాన్ తీవ్రంగా నష్టపోయింది. జపాన్ మీద అణ్వాయుధాల ప్రయోగం జరిగింది. ఓడిన దేశాలతో పాటు గెలిచిన దేశాలు కూడా తీవ్రంగా నష్టపోయిన యుద్ధము రెండు. ఆర్థిక రంగాన్ని పునర్నిర్మించేందుకు ఏర్పడిన అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు ఐఎంఎఫ్, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, ప్రపంచ బ్యాంక్. ముఖ్యంగా యుద్ధకాలంలో, యుద్ధ యుద్ధ సమయంలోనూ, యుద్ధానికి ముందు, యుద్ధకాలంలో ఆర్థిక రంగానికి సంబంధించిన ఈ పెట్టుబడిదారీ విధానంలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన తెలుసుకున్న ఒక ప్రధానమైన పాఠము కేవలము పెట్టుబడిదారీ విధానంలో అధికోత్పత్తి ఉంటే సరిపోదని, ప్రజల యొక్క ఆదాయ స్థిర ఆదాయాలు ఉన్నప్పుడు నిరుద్యోగ సమస్య పరిష్కారం, సంపూర్ణత నిరుద్యోగత సాధించగలిగినప్పుడే ప్రపంచంలో స్థిరమైన అభివృద్ధి, శాంతియుత పరిస్థితులు నెలకొంటాయన్న విషయము ఈ ప్రపంచ యుద్ధాల సమయంలో నెలకొన్న కల్లోల పరిస్థితులు వ్యక్తం చేశాయి. ఈ క్రమంలో ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థల్ని పునర్నిర్మించేందుకు, దేశ దేశాల మధ్య ఆర్థిక సంబంధాలను పునర్నిర్మించేందుకు అనేక ప్రయత్నాలు జరిగాయి. ఈ క్రమం అప్పటి వరకు సంప్రదాయకంగా విశాలమైన వలస సామ్రాజ్యాలను స్థాపించుకున్న యూరోపియన్ దేశాలు యుద్ధం ముగిసిన కొద్ది కాలంలోనే ఆయా వలస సామ్రాజ్యాలపై తన పట్టును కోల్పోయాయి. ఆయా దేశాల్లో జరిగిన విముక్తి ఉద్యమాల కారణంగా క్రమంగా ఆఫ్రికా ఖండంలోని అనేక దేశాలు, ఆసియా ఖండంలో భారతదేశము, ఇండోనేషియా, చైనా వంటి దేశాలు స్వతంత్ర దేశాలుగా, గణతంత్ర రాజ్యాలుగా అవతరించాయి. ఈ క్రమంలో యుద్ధ కాలంలోనూ అంతకుముందు జరిగిన వలస పరిపాలన కా వలస పరిపాలన కాలంలో సుదీర్ఘమైన వలస పరిపాలన కారణంగా ఈ ఆఫ్రికా దేశాల్లోనూ, ఆసియా ఖండంలోని దేశాల్లో, ఆఫ్రికా ఖండంలోని దేశాల్లో నెలకొన్న తీవ్రమైన ఆర్థిక సంక్షోభ, తీవ్రమైన ఆర్థిక పరిస్థితుల కారణంగా ఆఫ్రికా ఖండంలో పేదరికము, నిరుద్యోగము, నిరక్షరాస్యత తీవ్రమైన సమస్యలుగా ఉన్నవి. కనీస అవసరాలు సమకూర్చుకోలేని పరిస్థితి యుద్ధము యుద్ధము యుద్ధానికి ముందు కొనసాగిన వలస పరిపాలన వల్ల సంభవించింది. వీటన్నిటినీ పరిష్కరించి ప్రజల ఆర్థికాభివృద్ధికి, నిరుద్యోగ సమస్య పరిష్కారానికి, సుస్థిర అభివృద్ధికి ప్రయత్నాలు చేయవలసిన అవసరం ఏర్పడింది. కానీ యుద్ధం ముగిసిన కొద్ది కాలంలోనే అమెరికా సహాయంతోనూ, యూరప్ దేశాలు, జపాన్ లాంటి దేశాలు సత్వరమైన అభివృద్ధిని సాధించి పెట్టుబడిదారీ విధానంలో సాంకేతిక రంగంలో సాధించిన అభివృద్ధి కారణంగా అవి తిరిగి సాధారణ తిరిగి అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాయి. కానీ మౌలిక వసతుల లోపం కారణంగా, సుదీర్ఘకాలం పాటు వలస పరిపాలనలో కొనసాగడం కారణంగా, వలస పరిపాలన వల్ల ఏర్పడ్డ అనేక వలస పరిపాలన మిగిల్చిన అనేక సమస్యల కారణంగా అనేక ఆసియా దేశాలు, ఆఫ్రికా దేశాలు సుదీర్ఘకాలం పాటు పేదరికంలో, నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడవలసిన పరిస్థితి ఏర్పడింది. అనంతరము ప్రపంచ గమనాన్ని, ప్రపంచ వ్యవస్థల్ని, ప్రపంచ ఆర్థిక వ్యవస్థను మనం పరిశీలిస్తే స్పష్టమైన ఒక విషయం అర్థమవుతుంది. పరోక్ష పద్ధతిలో యూరోపియన్ దేశాలు, పాశ్చాత్య దేశాలు ఆఫ్రికా ఖండంలోని, ఆసియా ఖండంలో ఉన్న సహజ వనరులపై తమ ఆధిపత్యాన్ని, పెత్తనాన్ని కొనసాగించాయి. ముఖ్యంగా బహుళజాతి సంస్థలు ఆయా దేశాల్లో వాటికున్న ప్రత్యేకమైన సాంకేతిక రంగంలో ఉన్న అభివృద్ధి కారణంగా, సాంకేతిక సాంకేతిక అంశాల్లో ఉన్న పైచేయి కారణంగా పరోక్షంగా ఈ ధని ఇవి యూరోపియన్ దేశాలు యూరోపియన్ దేశాలు ఆయా దేశాల్లోని పెట్టుబడిదారీ సంస్థలు ప్రపంచంపై తన ఆధిపత్యాన్ని కొనసాగించాయి. దీన్ని అభివృద్ధి చెందుతున్న, నూతనంగా స్వాతంత్రం పొంది అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలని భావిస్తున్న ఆసియా దేశాలు, ఆఫ్రికా దేశాలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాయి. ప్రపంచ అభివృద్ధి భాగం ప్రపంచ అభివృద్ధి ఫలాలు పొందడంలో సమాన భాగస్వామ్యం కోసం ఈ దేశాలు డిమాండ్ చేశాయి. ఈ దేశాలకున్న ప్రధాన సమస్య సాంకేతికంగా సాంకేతిక సాంకేతిక పరిజ్ఞానం లేకపోవడం, తగిన మూలధన నిధులు లేకపోవడం, అభివృద్ధికి కావలసిన సాంకేతిక పరిజ్ఞానము, మూలధన నిధులు లేకపోవడంతో ఇవి మిగిలిన దేశాలతో, అభివృద్ధి చెందిన దేశాలతో అభివృద్ధి క్రమంలో పోటీ పడడంలోనూ, ప్రపంచ వనరులను, తమ దేశంలో వనరులను అభిలషణీయ సరైన రీతిగా ప్రజల అభివృద్ధి కోసం సమూల మౌలికమైన మార్పుల కోసం ఉపయోగించుకోలేకపోవడం అనేది ఒక ప్రధాన సమస్యగా ఉన్నది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచము రెండు అగ్రదేశాల మధ్య ఆధిపత్యానికి వేదికగా మారింది. కానీ రెండో ప్రపంచ యుద్ధం తర్వాత గడిచిపోయిన ఎనిమిది శతాబ్ద ఎనిమిది రెండో ప్రపంచ యుద్ధం తర్వాత గడిచిన ఎనిమిది శత ఎనిమిది దశాబ్దాల కాలాన్ని మనం స్థూలంగా పరిశీలిస్తే ఏదో విధంగా ప్రపంచంపై, ప్రపంచ వనరులపైన, సాంకేతిక పరిజ్ఞానంపైన తన ఆధిపత్యాన్ని నిలుపుకునేందుకు, నేడు ఆధిపత్యాన్ని నిలుపుకునేందుకు, దాన్ని కొనసాగించేందుకు పాశ్చాత్య దేశాలు, భారీ సాంకేతిక సంస్థలు తమ ప్రయత్నాలను కొనసాగుతూనే ఉన్నాయి. అవి తమ ఆధిపత్యాన్ని కొనసాగించే క్రమంలో అవి ప్రపంచ రాజకీయాలను, భౌగోళిక అంశాలను ప్రభావితం చేస్తున్నాయి. ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచ పరిణామాలను మనం పరిశీలిస్తే ఆయా దేశాలు తమ ప్రాంతీయ ప్రయోజనాల కోసం, తమ ఆర్థిక ప్రయోజనాల కోసం, ముఖ్యంగా పెట్టుబడిదారీ విధానంలో భాగంగా తమ వ్యాపార ప్రయోజనాల కోసం నెలకొన్న పోటీ ఒక రకంగా నేడు ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఘర్షణలకు కారణమవుతుంది. ముఖ్యంగా ఈ జోక్యం చేసుకునే విధానం వల్ల స్వతంత్రం వచ్చినప్పటికీ ఆఫ్రికా ఖండంలోని, ఆసియా ఖండంలో ఆయా దేశాలు రాజకీయ స్వాతంత్రం సాధించినప్పటికీ పేదరికం కారణంగా, జాతిపరమైన వైషమ్యాల కారణంగా అనేక దేశాల్లో కల్లోల పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రభుత్వాలు కూలిపోయి సైనిక నియంతృత్వ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ప్రపంచవ్యాప్తంగా శక్తివంతమైన ఆర్థిక సంస్థలు, పెట్టుబడిదారీ సంస్థలు ప్రపంచ రాజకీయాలను, ఆయా దేశాల పరిణామాలను నియంత్రించే పరిస్థితికి నేడు మనం చూడవచ్చు. ఒక రకంగా రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ప్రచ్ఛన్న యుద్ధ పరిస్థితులు, ఆధిపత్య ధోరణి, నయా సామ్రాజ్యవాదము అనేది నేడు ప్రపంచ గమనాన్ని శాసిస్తుంది. అటు ఐరోపా ఖండంలోను, పశ్చిమాసియాలోను, ఇటు ఆసియా ఖండంలో ముఖ్యంగా చైనా దేశానికి ఆగ్నేయ దేశాల, దక్షిణాసియా దేశాలతో, ఆగ్నేయ ఆసియా దేశాలతో, జపాన్తోనూ, తర్వాత ఫిలిప్పైన్స్తోనూ, ఇతర ఆసియా దేశాలతో నెలకొన్న ఘర్షణ వాతావరణానికి ప్రధాన కారణము ఆయా దే ఆయా ఒక రకంగా చైనా విస్తరణవాదము, ఆధిపత్య ధోరణి ఒక ప్రధాన సమస్యగా నేడు సమకాలీన ప్రపంచంలో మనం చూడవచ్చు. అనేక దేశాల్లో పేదరికం కారణంగా, నిరుద్యోగం కారణంగా సంక్షోభ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా పశ్చిమాసియాలో జాతిపరమైన వైష వైషమ్యాలు, ఆయా ప్రాంతాల్లో పాశ్చాత్య దేశాల జోక్యం కారణంగా ఒక రకంగా అక్కడ ఘర్షణ వాతావరణం కొనసాగుతున్నది. అదేవిధంగా ఐరోపా ఖండంలో ఒక భీకరమైన యుద్ధం నేడు కొనసాగుతున్నది. ముఖ్యంగా ఒకప్పుడు సోవియట్ రష్యాలో, సోవియట్ యూనియన్లో భాగస్వామిగా ఉన్న యుక్రెయిన్కి విచ్ఛిన్నం తర్వాత యుక్రెయిన్కు రష్యాకు భీకర యుద్ధం కొనసాగుతున్నది. ఈ యుద్ధం సుదీర్ఘ పాటు కాలం పాటు కొనసాగడానికి ప్రధాన కారణము అమెరికా ఆధ్వర్యంలో ఉన్న నాటో దేశాలు యుక్రెయిన్కు నిరంతరంగా తమ మద్దతును కొనసాగించడం, అదే సమయంలో రష్యా కూడా కొనసాగించడము అనేది ఒక రకంగా నేడు ప్రపంచవ్యాప్తంగా ఒక ఘర్షణపూరితమైన వాతావరణం నెలవడానికి ఈ ఆయా దేశాల జోక్య విధానాలకి ఇదొక ప్రతీకగా మనం నేడున్న ఈ ప్రపంచం ఏ విధంగా రూపుదిద్దుకున్నదని చెప్పుకునే క్రమంలో అంతర్జాతీయ వాణిజ్యము, పారిశ్రామిక విప్లవము, సాంకేతిక రంగంలో సాధించిన అభివృద్ధి ఈ ప్రపంచం ఒక కుగ్రామంగా మారడానికి, వివిధ దేశాల మధ్య ఆర్థిక సంబంధాలు మెరుగుపడడానికి, దేశాలకు అతీతంగా, దేశ సరిహద్దులకు అతీతంగా నిపుణులు, సాంకేతిక నిపుణులు తమ సాంకేతిక నైపుణ్యాన్ని, తమ సేవలను విశ్వవ్యాప్తంగా అందించేందుకు అవసరమైన వేదికల రూపకల్పనలో సాంకేతిక పరిజ్ఞానము, ముఖ్యంగా ఇంటర్నెట్, తర్వాత ఇంటర్నెట్ ఆధారిత సేవలు ఏ విధంగా సహాయపడ్డాయో, ఇందుకు ఎటువంటి ప్రయత్నాలు ఎప్పుడు మొదలయ్యాయో, ప్రస్తుతం అవి ఏ దశకు చేరుకున్నాయో అనే విషయాన్ని మనం చెప్పుకున్నాం. నేడు ప్రపంచము ప్రపంచంలో ఏ దేశము ఒంటరిగా ఉండలేని పరిస్థితి ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా ఏదో ఒక మూల సంభవించే పరిణామాలు, ఆ పరిణామాల ప్రభావము అన్ని దేశాల మీద, వివిధ ప్రాంతాల మీద కనిపిస్తూ ఉన్నది. నేడు దేశాలన్నీ సాంకేతిక పరిజ్ఞానం పరంగా, ఆర్థిక సంబంధాల పరంగా ఒకదానితో ఒకటి బలీయమైన అనుబంధాన్ని కలిగి ఉన్నాయి. ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచ ఆర్థిక వ్యవస్థను, ప్రపంచ పరిణామాలు గమనిస్తే మనం మనం గమనించవలసిన ఒక మరొక ముఖ్యమైన అంశము వనరుల వినియోగ వనరుల వినియోగంలో అసమతుల్యత. ముఖ్యంగా ప్రపంచ అభివృద్ధికి అవసరమైన సహజ వనరులను ఉపయోగించుకోవడంలో సహజ వనరులు, ఆర్థిక వనరులు ధనిక దేశాలకు, పాశ్చాత్య దేశాలకు అనుకూలంగా ఉన్నాయి. తగిన తగిన సాంకేతిక పరిజ్ఞానం లేకపోవడంతో రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అనేక ఆసియా, ఆఫ్రికా దేశాలు అభివృద్ధి క్రమంలో వెనకబడిపోయి ఉన్నాయి. ఈ అసమతుల్యత కొనసాగుతూ నేడు సాంకేతిక పరంగా ఒకప్పుడు పారిశ్రామిక పెట్టుబడిదారీ దేశాలుగా ఉన్న దేశాలే నేడు సాంకేతిక రంగంలో దిగ్గజ సంస్థలు కలిగి ఉండి సాంకేతిక పరిజ్ఞానంలో ముఖ్యంగా పేటెంట్ సాంకేతిక పరిజ్ఞానం దిగ్గజ సంస్థలుగా కొనసాగుతూ ఒక రకంగా ప్రపంచంపై తమ ఆధిపత్యాన్ని, తమ పట్టును కొనసాగిస్తూ ఉన్నాయి. ఈ విధంగా ఒక అసమతుల్య ప్రపంచము అనేది నేడు కనిపిస్తున్న కఠినతరమైన వాస్తవం. ఇంకొకటి, ఆయా దేశాల్లో కూడా సాంకేతిక పరిజ్ఞానం అనేది ప్రజల మధ్య స్పష్టమైన వైరుధ్య స్పష్టమైన విభేదాలను తెలియజేస్తుంది. సాంకేతికంగా, నైపుణ్యపరంగా మంచి నైపుణ్యాలు కలిగిన వారు ఆర్థిక పరంగా ముందంజలో ఉంటే చాలామంది కనీస అవసరాలు పొందలేని. ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచంలో ఎటువంటి మార్పు పరిణామాలు సంభవించాయి అనే అంశాన్ని మనం చెప్పుకునే క్రమంలో అసలు ఈ ప్రపంచ యుద్ధాలు ఎందుకు జరిగాయో, ఏ లక్ష్యం కోసమైతే యుద్ధాలు జరిగాయి, ఎందుకు జరిగాయో, యుద్ధాలకు ఏ దేశాల కారణమో, యుద్ధానికి కారణమైన దేశాలు, ఆయా దేశ దేశాధిపతులు తమ లక్ష్యాలను చేరుకోగలిగారా అనే విషయాన్ని మనం ఒకసారి ప్రస్తావించుకోవాలి. ప్రపంచంపై ఆధిపత్యం కోసం జరిగిన యుద్ధమే రెండవ ప్రపంచ యుద్ధం. ముఖ్యంగా పారిశ్రామిక పెట్టుబడిదారీ దేశాలు ప్రపంచంపై తమ గుత్తాధిపత్యాన్ని కొనసాగించే క్రమంలో ఈ భీకర యుద్ధం జరిగింది. కానీ తాము ఏ లక్ష్యం కోసమైతే యుద్ధానికి సిద్ధపడ్డాయో ఆ లక్ష్యాలను పాశ్చాత్య దేశాలు సాధించుకోలేకపోయాయి. యుద్ధానికి కారణమైన జర్మనీ యుద్ధంలో తీవ్రంగా నష్టపోయింది. ఈ యుద్ధంలో రష్యా తీవ్రమైన ప్రాణ నష్టానికి గురైనది. రెండవ ప్రపంచ యుద్ధంలో అత్యధిక అత్యధిక రెండో ప్రపంచ యుద్ధంలో ఎక్కువ ప్రాణ నష్టం సంభవించిన దేశము రష్యా రష్యా దేశం. అదే క్రమంలో తమ విశాలమైన వలస సామ్రాజ్యాన్ని ఇంగ్లాండు కోల్పోయింది. యుద్ధ సమయంలోనే ఈ వలస ఈ సామ్రాజ్యవాద దేశాలకు వ్యతిరేకంగా ఆఫ్రికా, ఆసియా ఖండంలోని దేశాలలో విముక్తి కోసం, స్వాతంత్ర్యం కోసం విముక్తి ఉద్యమాలు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. ఇది ఒక రకంగా అంటే ఏకకాలంలో ప్రపంచంపై పట్టు కోసం పాశ్చాత్య దేశాలు యుద్ధానికి సిద్ధపడగా, అదే సమయంలో ఈ సామ్రాజ్య ఈ ఈ వలస సాం వలస పరిపాలన నుండి విముక్తి కోసం ఆఫ్రికా, ఆసియా దేశాలు ఈ సమయంలో తమ తమ విముక్తి ఉద్యమాలను తీవ్ర స్థాయికి విముక్తి ఉద్యమాల ఉద్యమాలను తీవ్రతరం చేశాయి. యుద్ధం ముగిసింది. యుద్ధం ముగిసిన తర్వాత ఒకప్పుడు తాము నెలకొల్పుకున్న విశాల వలస సామ్రాజ్యాలను క్రమంగా ఆయా దేశాలు కోల్పోయాయి. ముఖ్యంగా యుద్ధం ముగిసిన కొద్ది సంవత్సరాల కాలంలోనే ఆసియా ఖండంలోనూ ఆఫ్రికా ఖండంలో ఉన్న అనేక దేశాలకు రాజకీయ స్వాతంత్రం లభించింది. కానీ అదే సమయంలో సుదీర్ఘమైన వలస పరిపాలన కారణంగా, నిరంతరము జరిగిన వనరుల దోపిడీ కారణంగా ఆసియా ఖండంలోని దేశాలు, ఆఫ్రికా ఖండంలోని దేశాలు యుద్ధానంతరము తీవ్రమైన పేదరికాన్ని, నిరుద్యోగ సమస్యను, సాంకేతిక పరిజ్ఞానాల లేమిని ఎదుర్కొనవలసి వచ్చింది. ఈ క్రమంలో యుద్ధానంతరం జరిగిన అభివృద్ధి కార్యక్రమాల్లో వారికి మూలధనం కొరత, సాంకేతిక పరిజ్ఞానం లేకపోవడం అనేది ఒక తీవ్రమైన సమస్యగా మారింది. ఈ క్రమంలో ప్రపంచంపై తమ పట్టును కొనసాగించేందుకు పరోక్ష పద్ధతిలో అప్పటి వరకు ఆయా ఖండ ఈ ఆయా ప్రాంతాలపై తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్న పెట్టుబడిదారీ దేశాలు, ఆయా దేశాల్లోని పెట్టుబడిదారీ సంస్థలు పరోక్షంగా తమ ఆధిపత్యాన్ని కొనసాగించే ప్రయత్నాలు చేశాయి. ఈ క్రమంలో ఒక రకంగా వైరుధ్యమైన ఆర్థిక వ్యవస్థలు ఒక రకంగా వైరుధ్యమైన ఆర్థిక వ్యవస్థలు రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నాయి. యుద్ధానంతరము ప్రపంచంలో అమెరికా దేశము, సోవియట్ రష్యా అగ్రదేశాలుగా అవతరించాయి. యుద్ధం ముగిసిన కొద్ది కాలంలోనే యూరోపియన్ దేశాలు, ఆసియా ఖండంలోని జపాను వేగంగా పుంజుకుని తిరిగి పారిశ్రామిక దేశాలుగా అవతరించాయి. పారిశ్రా తమ పారిశ్రామిక ఒక పారిశ్రామిక.